హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఒక కప్పు అటుకలతో మార్నింగ్ Breakfast లో కానీ ఈవినింగ్ స్నాక్లో కానీ అప్పటికప్పుడు వేడి వేడిగా చాలా healthy Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మిక్సీ జార్లో ఒక కప్పు అటుకులు తీసుకున్నాం అనమాట. ఇవి మీడియంగా ఉన్న అటుకులు అండి, పలుచగా ఉండే అటుకులు మాత్రం తీసుకోవద్దు. తర్వాత పావు కప్పు వచ్చేసి బొంబాయి రవ్వ, తర్వాత 3 టేబుల్ స్పూన్లు వచ్చేసి ఫ్రై చేసుకున్న పల్లీలు, 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ వచ్చి పాల పొడి అంటాం కదా, మిల్క్ పౌడర్ అది, అర టీ స్పూన్ వచ్చి పంచదార, రుచికి సరిపడినంత ఉప్పు. ఇవన్నీ వేసేసి ఇప్పుడు ఫైన్ పౌడర్ లాగా చేసుకొని తీసుకొచ్చుకుందామండి దీన్ని. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీనిలో కనుక మీరు ఒకవేళ ఎండు కొబ్బరి లేదు పచ్చి కొబ్బరి కనుక వాడుకోదలుచుకుంటే కొబ్బరి ఫస్ట్ మిక్సీ పట్టుకోవద్దండి. ముందు మిగతావన్నీ వేసుకుని మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చి కొబ్బరి సపరేట్గా వేసుకుని దీంట్లో కలిపేసుకోండి. లేదంటే మనకి మొత్తం పిండి అంతా ముద్ద ముద్దగా అయిపోతుంది పచ్చి కొబ్బరి కనుక వేసుకున్నామంటే. ఇప్పుడు దీంట్లో వచ్చి కొంచెం లైట్గా వేడిగా ఉన్న పాలు ఒక కప్పు తీసుకున్నామండి. కానీ మనకి ముప్పావు కప్పే సరిపోయినాయి అనమాట. ఇంకా పావు కప్పు పక్కన పెట్టేసుకుందాము. పాలు వేసేసి మంచిగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. మనకి అటుకులు రవ్వ అన్నీ నానాలి. 10 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, గట్టి పడింది అనమాట. మనకి కన్సిస్టెన్సీ అయితే ఇలానే ఉండాలి గట్టిగా. నేను ఇప్పుడు దీన్ని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. మిక్స్ చేసుకుని మెత్తగా మనకి చపాతీ పిండి ముద్దలాగా వచ్చేయాలన్నమాట. ఇది పిండి నొక్కి కలుపుకుందాము. ఇంకా నీళ్ళు కానీ పాలు కానీ ఏం యాడ్ చేయొద్దు. ఒకవేళ మీరు కనుక ముద్దటుకులు కనుక తీసుకున్నట్టయితే ఒక కప్ పాలు అనేది పడతాయండి. 1 టీ స్పూన్ వచ్చి నూనె వేసుకుందాము. నూనె వేసేసుకుని మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాము. పేపర్ అటుకులు కాకుండా మీడియంగా ఉన్నవి కానీ లేదంటే ముద్దటుకులు కానీ రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చండి. పిండి ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో మనకి నచ్చిన షేప్లో దీన్ని రెడీ చేసుకుందాము. ఈరోజు అయితే నేను చూడండి సిలిండ్రికల్ షేప్లో ఇలా చేసేసి ఆ చివర ఈ చివర అని చేత్తో ఊరికే ఇలా జస్ట్ నొక్కేసి ప్రెస్ చేసాను అంతేనండి. ఇది ఒక షేప్ లాగా మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోవచ్చు. రౌండ్గా కూడా చేసుకోవచ్చు. మీ దగ్గర కుకీ కట్టర్స్ లాంటివి ఉన్నా కానీ దాంతో కూడా యూస్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసిన తర్వాత చూడండి, నూనెలో నుంచి మనం ఫ్రై చేసుకున్నాక తీసే గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెకి వెనకాల ఇలా పెట్టేసేసి చూడండి, జస్ట్ ప్రెస్ చేసామంటే ఒక డిజైన్ లాగా వచ్చేస్తుంది అనమాట. అంతేనండి. ఇంకొకటి కూడా నేను చేసి చూపెడతాను. చాలా easy అనమాట చేసుకోవటం అయితే. సిలిండ్రికల్ షేప్లో చేసుకుని జస్ట్ ఆ చివర ఈ చివర అనేది చేతితో నొక్కేసామనుకోండి, అంతేనండి. చూడండి మధ్యలో ఫ్లాట్గాను ఒక షేప్లో చూసారు కదా, ఎంత సింపుల్గా easy గా అన్నీ ఇలా రెడీ చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమర్ యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర స్టీమర్ లేదు కాబట్టి నేను ఇలా మినీ ఇడ్లీ ప్లేట్కి కొంచెం నూనె అప్లై చేసేసుకుందామండి. ఒక అర టీ స్పూన్ నూనె రాసేసుకుని ఇందులో మనం అన్నిటినీ ప్లేస్ చేసేసుకుందాము. ఇలా ప్లేస్ చేసుకున్న వీటిని వచ్చేసి ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసుకుని మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అంతేనండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకున్నామంటే కరెక్ట్గా మనకి కుక్ అయిపోతుంది అనమాట. 10 నిమిషాల తర్వాత చూడండి చక్కగా ఉడికిపోయినాయి. ఒక 2 నిమిషాల పాటు ఆగి మనం తీసుకుందాము, అతుక్కోకుండా వచ్చేస్తాయి అనమాట. చూసారు కదా, చక్కగా ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు దీనికి ఒక తాలింపు అయితే వేసుకుందామండి. చూసారు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మళ్ళీ దీనికి తాలింపు ఇప్పుడు మనం లైట్గా షుగర్ వేసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి కొంచెం కారం వేసుకుని తాలింపు వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు షుగర్ అనేది అస్సలు తెలియదు, చాలా మైల్డ్ షుగర్, ఎందుకంటే మనం వేసుకుంది హాఫ్ టీ స్పూన్ నేను, చాలా మైల్డ్గాను ప్లస్ ఇక్కడ కారం కారంగా చాలా బాగుంటుంది. కడాయిలో 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నాక నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ వచ్చి నువ్వులండి, అర టీ స్పూన్ కారం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న poha bites వేసేసుకుందామండి. అటుకులతో మనం రెడీ చేసుకున్నాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉన్నాయన్నమాట. మనం దీంట్లో వచ్చి కొబ్బరి వేసుకున్నాము, పల్లీలు వేసుకున్నాము, మిల్క్ పౌడర్ అన్నీ వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఈ కారంలో అన్నీ ఇలా మనం ఒకసారి మంచిగా రోల్ చేసేసుకుందామండి. కారం అంతా అయ్యేటట్టుగా చేసేసుకుని ఒక నిమిషం పాటు అలానే ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చక్కగా పైన కారం కారంగా లోపల చాలా మైల్డ్ స్వీట్గా టేస్ట్ అయితే చాలా బాగుంది.
రోజు తినే Breakfast కాకుండా ఇలా మార్నింగ్ Breakfast లో కానీ ఈవినింగ్ స్నాక్లో కానీ చాలా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఇలా అంతా మనకి మంచిగా కోట్ అయిపోయిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలానే వదిలేద్దామండి. చక్కగా ఫ్రై అవుతుందనమాట. లాస్ట్లో వచ్చి సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, సర్వ్ చేసుకోవటమేను. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా easy చేసుకోవటం, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. లాస్ట్లో ఫైనల్గా కొంచెం తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంకా దీనిలోకి వేరే చట్నీ కానీ ఏమీ అవసరం లేదండి, సాస్ కూడా అవసరం లేదు. ఇలానే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేస్తారు కదా. చేసి ఎలా ఉందో నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. Thank you for watching.